ప్రపంచ మానవాళి చిట్ట చివరి ప్రవక్త మహమ్మద్ ఉల్లేఖనం ప్రకారం ముస్లింలు ఏ దేశంలో పుడితే అదే వారి మాతృభూమని, మాతృభూమిని ప్రేమించడం ముస్లింల కర్తవ్యమని, ముస్లిం మైనారిటీలందరూ భారతీయులేనని ప్రసిద్ధ ప్రవచనకారుడు పీస్ ఫౌండేషన్ అధ్యక్షుడు సిరాజుల్ రెహమాన్ పేర్కొన్నారు. ఖమ్మం IMA హాల్లో doctor association for the relief and educational DARE ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు సదస్సును నిర్వహించారు. డేర్ రాష్ట్ర కార్యదర్శి నోమాన్ రిజ్వి మాట్లాడుతూ ఇస్లాం వ్యవస్థ మొత్తం 5 ప్రధాన పునాదులపై నిర్మించబడిందని, అందులో నమాజ్లు, రోజాలు, జకాతులు కూడా ఉన్నాయని తెలిపారు. IMA జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కంభంపాటి నారాయణ, కార్యదర్శి డాక్టర్ జగదీష్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం, ఉపవాసాలు, ఇఫ్తార్ పార్టీలు ఐకమత్యానికి నిదర్శనంగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు బొల్లికొండ శ్రీనివాసరావు, జి వెంకటేశ్వర్లు, కూరపాటి ప్రదీప్ కుమార్, రవి కుమార్, జంగల సునీల్, కిరణ్, కొప్పు ధనమూర్తి, గోపగాని సురేందర్ గౌడ్, సురేష్, తేజ, బాబు, రత్నాకర్, విజయలక్ష్మి, పుష్పలత, అన్వర్, ఆరిఫ్, ముస్తాక్, ఫయాజ్, గులాం షరీఫ్, మంజూర్, అన్వర్, ఫయాజ్, గులాం షరీఫ్, మంజూర్ ఇలాహి, నియాజ్, ఫరాజ్, రబ్బానీ, నైమా, సుల్తానా, అమేరా, రెహానా తదితరులు పాల్గొన్నారు.
108 ఉపనిషత్తులు. ఈ గ్రంథాలు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే మానవులంతా కలిసి ఉండాలి, నైతికత, వ్యక్తి నిర్మాణం జరగాలని గ్రంథాలు చెప్తున్నాయి. కానీ వీటికి వ్యతిరేకంగా మనం జీవితాన్ని గడుపుతున్నాం. గీతాశాస్త్రం 16 అధ్యాయం 24 శ్లోకం అంటుంది, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతి కార్య అకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. నువ్వు చేయనదియు చేయరానిదియు నిర్ణయించినప్పుడు శాస్త్రం నీకు ప్రమాణమై ఉన్నది. నువ్వు ఏమి చేసినా నీ ప్రపంచంలో శాస్త్రాన్ని అనుసరించి కర్మ చేయాలి. శాస్త్రాలు ఇదే విషయం పురాణంలో తెలియజేసిన బైబిల్ అంటుంది. కాబట్టి శాస్త్రాల ప్రకారంగా మనమంతా కూడా సోదరులము. చివరికి ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఆ విషయం ఏంటంటే మనమంతా కూడా ఒకే తల్లిదండ్రులైనటువంటి ఆదం హవ్వ సంతానం తెలిసిపోయిందండి. మరి మనం దేవుడి విషయంలో ఈ రోజు మన డాక్టర్స్ ఉన్నారు వేదికపై, వాళ్ళు కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్ ని డీల్ చేసేటప్పుడు ఏమంటారంటే ఒక పదం వాడుతుంటారు. బహుశా మీకు ఎవరికైనా గుర్తుందా? డాక్టర్స్ థియేటర్ లో ఆపరేషన్ చేసేటప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు అక్కడ థియేటర్ ముందు ఎవరుంటారు? ఆ పేషెంట్ సంబంధించినటువంటి పెద్దలు ఉంటారు, అటు ఇటు చెక్కలు కొడుతూ ఉంటారు, వాళ్ళు ఏడుస్తుంటారు లేదా వారి యొక్క బాధను వ్యక్తం చేస్తుంటారు. అప్పుడు డాక్టర్ గారు ఆ థియేటర్ నుండి బయటకు వచ్చేస్తారు. ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వచ్చి ఒక చిన్న పదాన్ని ఉపయోగిస్తుంటారు. బహుశా మీకు గుర్తు ఉందో లేదో ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేయండి. ఏమంటారండి? నా ప్రయత్నం మాత్రం, నా ప్రయత్నం నేను చేశాను, ఇక పైవాడు అంటారు. పైవాడు. మరి కొంతమంది ఏమంటారు, నా ప్రయత్నం నేను చేశానండి, ఇక ఆ దేవుడే రక్షించాలి, ఆ దేవుడు కాపాడాలండి అంటారు. నిజంగా డాక్టర్ గారు దేవుణ్ణి నమ్ముతారో లేదో తెలియదు, డాక్టర్ గారు అయితే ఖచ్చితంగా ఈ పదాన్ని ఉపయోగిస్తుంటారు. నిజంగా దేవుడు అన్న పదం ఏదైతే మనం ఉపయోగిస్తుంటామో, దేవుడు అంటే అర్థం ఏంటంటే, దేవుడు అనేటటువంటి పదం ఏదైతే ఉందో సంస్కృతంలో దివు అనేటటువంటి ధాతువు నుండి వచ్చింది. దీని అర్థం ఏంటి? స్వయంభవుడు, ప్రశంసింపదగిన వాడు, మదముతో ఉండువాడిని దండించేవాడు అనే అర్థాలు వస్తాయి. ఇదే నిరుక్త శబ్దార్థం ఏముంటుందంటే, అథవాయో దీవ్యతి క్రీడతి సదేవః యశ్చరాచరం జగద్యోతయతి సదేవః.
యహ స్వాపయతి స దేవః యోకిలాం జగ నిర్మాణేన బర్హతి వర్ధయతి స బ్రహ్మ. ఈ సమస్త చరాచర సృష్టిని సృష్టించి నడిపించే వాడినే దేవుడు అని అంటారు. ఈ సకల చరాచర సృష్టిని, ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, ఈ అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల లోకాలను వీటన్నిటిని సృష్టించి పరిపాలించే వాడిని దేవుడు అని అంటారు. యహ స్వాపయతి స్వదేహ దేవః అంటే ఈ ప్రకృతి అంతమైపోయినప్పుడు ఆ అంతం చేసే శక్తి కలిగిన వాడిని దేవుడు అంటారు. కాబట్టి ఆ సృష్టికర్త ఆ దేవుడు మనందరికీ ఒకే దేవుడు కదండి. మనందరికీ ఒకే భూమి, ఒకే ఆకాశం, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, పీల్చే గాలి కూడా ఒక్కటే. లేదండి, ముస్లింలు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ వదులుతున్నారని ఎక్కడ కూడా మనం వినలేదు. సూర్యుడు చంద్రుడు వేరు వేరు అనేది మనం ఎక్కడ కూడా వినలేదు. కాబట్టి ఈ వైషమ్యాలు మనిషి తీసుకొచ్చేసి స్వలాభం పొందే ప్రయత్నం చేస్తుంటే మనం ఆ రాజకీయ శక్తుల్ని అర్థం చేసుకోకుండా వారి యొక్క అడుగులకు అడుగులు తొక్కుతూ మనం కూడా అలాంటి విభేదాల్లో పడిపోయి ఈరోజు మీరు వేరు మేము వేరు అనేటువంటి ఆలోచనలు ఎంత దారుణంగా వచ్చేసాయంటే, నిజంగా నాకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మంచి డాక్టర్ దగ్గర నేను సర్జరీ చేసుకునే ప్రయత్నం చేస్తాను, మంచి వైద్యుని సంప్రదిస్తాను, ఆ పిల్లల్ని చదివించే విషయంలో మంచి స్కూల్ మంచి కాలేజ్ ఎక్కడుందో చూస్తాను, అక్కడ రిలీజియన్ ని చూడను. కానీ కొంతమంది స్వార్థపరులు విడగొట్టే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ మనం ఏమంటామంటే చివరికి మనం ఈ రోజు మనం వాట్సాప్ లో చూస్తున్నాం కదా, ఏదైనా ప్లే స్కూల్ వచ్చినప్పుడు మీరు పూలు పండ్లు పలహారాలు ఫలానా ప్లేస్ నుండి కొనండి, మీరు ఒక స్కూల్లో చదివించాలంటే మీ కమ్యూనిటీ వాళ్ళని అదే స్కూల్లో చదివించండి అనేటటువంటి దౌర్భాగ్యము ఇంకా ఇంత దౌర్భాగ్యం ఇంకా ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే ఈ రోజు మన భారతదేశం నిజంగా ఒక ముస్లిం గా ఇక్కడ ఉండేసి ముస్లిం గా లేదండి మేము సౌదీ అరేబియా లేదా ఇతర దేశము పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అది కాదండి, ఒక భారతదేశ ముస్లిం అన్ని దేశాల కంటే ఎక్కువగా ఈ దేశాన్ని ప్రేమిస్తాడు. ఎందుకంటే ఈ దేశంలో ఈ మట్టిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. ఇదే మన దేశ ఔన్నత్యము. ఇది మన భారతదేశం ఒక ఫ్లవర్ బొకే లాంటిది. చూడండి, మనం ఒక ఉద్యానవనంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒక రకమైన పూలు ఉన్నాయనుకోండి, ఒక గులాబీ పువ్వు ఉంది లేదా ఒక చామంతి ఏదో ఒక పువ్వే ఉందనుకోండి, దానికి అందం ఉంటుంది కానీ ఆకర్షణ ఉండదు. అదే అందంతో పాటు ఆకర్షణ ఉండాలంటే ఆ తోటలో విభిన్న రకాల పూలు ఉన్నాయనుకోండి, అందంతో పాటు ఆకర్షణ కూడా ఉంటుంది. మన భారతదేశం యొక్క అందంతో పాటు ఆకర్షణ ఏంటంటే మన భారతదేశంలో 9 ప్రధాన మతాల వారు కలిసి సహజీవనం చేస్తున్నారు. ఇలాంటి హిస్టరీ, ఇలాంటి సౌమ్యత, ఇలాంటి గొప్పతనము, ఇలాంటి వైభవం అనేది మీకు సౌదీ అరబ్లో కనబడదు, లేదా మీకు ఇక్కడ ఇండోనేషియాలో ఇతర దేశాల్లో కనిపించదు. కేవలం మన భారతదేశంలోనే 9 ప్రధాన మతాల వారు కలిసి సహజీవనం చేసేటటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం మన భారతదేశం మాత్రమే. అలాంటి ఒక గొప్ప కంట్రీ మన భారతదేశం. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి వైభవమే హిందూ ముస్లింల ఐక్యత. అందుకే స్వామి వివేకానంద వారు మారుతున్న సమాజానికి శాశ్వత విలువలు పేజ్ నెంబర్ 237 ఏం చెప్పారంటే, మన భారతదేశానికి గొప్ప సంపద రెండు మతాలు. ఈ రెండు మతాల కూడలిక, ఒకటి హిందూయిజం, రెండు ఇస్లాం. వేదాంతం బుద్ధి అయితే ఇస్లాం శరీరము. ఇదే ఒక ఆశ నాలో మిగిలిపోయిందని స్వామి వివేకానంద వారు చెప్పారు. కాబట్టి ఇదే విషయాన్ని అల్లామా ఇక్బాల్ ఏం చెప్పారు? సారే జహాं से अच्छा హిందూ సితా హమారా, మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖనా. అంటే ఏ మతము కూడా పరస్పర విద్వేషాన్ని మీకు చూపించదు. అలాగే గురజాడ గారు చెప్పారు, ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన ఉండాలి. ఈ ఆలోచనని తప్పించి విషం నింపేటటువంటి ప్రయత్నం జరుగుతుందన్న విషయాన్ని నేను ఒక మాటలో మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. చివరిగా ఆ విషయం ఏంటంటే, చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అడవిలో రెండు పులులు ఉండేవండి. ఒకటి యవ్వనంలో ఉండేటటువంటి పులి, ఒకటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి పులి అన్నమాట. వీరు ఇలా మూఢ జనాన్ని మహా జ్ఞానులుగా మార్చివేసిన అద్వితీయ సంస్కర్త, బానిసలను పాలకులుగా మార్చిన అనుపమ ప్రతిభాశాలి, జీవనదాయక ఇస్లాం సందేశాన్ని మానవాళికి అందజేసిన మానవ మహోపకారి, విశ్వ ప్రవక్తల నాయకుడు, సత్యవంతుడు, విశ్వసనీయుడు, నిజాయితీపరుడు, కరి కంబళిధారి, హరిత గుమ్మటవాసి, అంతిమ దైవ ప్రవక్త, జగద్ గురువు, విశ్వ ప్రవక్తల నాయకుడు, రహ్మతలిల్ ఆలమీన్, ఇమాముల్ అంబియా, ఖాతమ నబీ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి కారుణ్యం మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, వైద్య బృందం, అలాగే doctors association for relief and education వారి ఆధ్వర్యంలో నేడు ఇఫ్తార్ విందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి.